తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి, రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలలోనైతే జమ చేయాలి. కానీ rythubarosa డబ్బులను పంపిణీ చేసే విషయంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చాలానైతే మనకైతే వెనుకనైతే పడడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు లేట్ అయినటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి రైతుల ఖాతాలలో ఈ జనవరి 2వ తారీఖు నుంచి, అంటే మొదటి వారంలో మనకి ఈ డబ్బులనైతే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలోనైతే విడుదల చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి, సాగు చేస్తున్నటువంటి, పంట పండిస్తున్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో, యాసంగి పంట పెట్టుబడుల సాయం కోసం, డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్త సంక్రాంతి పండుగ కానుకగానైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఎప్పటి నుంచి ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఎవరికైతే వానకాల రైతు భరోసా డబ్బులు జమ కాలేదో వారందరికీ వానకాల పెండింగ్ rythubarosa డబ్బులు, ఇక దాంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఎవరికైతే పిఎం కిసాన్ అందించినటువంటి 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ పిఎం కిసాన్ 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే ఇప్పుడే వీడియోని అయితే లైక్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో దాదాపు 60 నుంచి 70 లక్షల మంది రైతుల ఖాతాలలో పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మొదటి విడతలో ఎకరం నుంచి 3 ఎకరాలు, 4 ఎకరాల నుంచి 6 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులకు ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తే అన్ని ఎకరాల వరకు విడతల వారీగా జిల్లాల వారీగా ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు 6,000 రూపాయల నిధులు అయితే రైతుల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం.
ఇక జనవరి ఈ మొదటి వారం నుంచి మొదలుకొని జనవరి 26వ తారీఖు వరకు అయితే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే రైతుల ఖాతాలలో జమ చేయాలని పైనుంచి ఆర్డర్లు అనేది రావడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ, సభలో మాట్లాడుతూ దీనికోసం 8,500 కోట్ల రూపాయల నిధులను కూడా రిలీజ్ చేసినట్లుగా జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా ఎవరైతే తమ తమ బ్యాంక్ ఖాతాలకి మళ్ళా ఈసారి కూడా eKYC updates, NPCI link updates అనేది ఎవరైతే చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు rythubarosa డబ్బులు, ఇంకా పెండింగ్ rythubarosa డబ్బులు రాని వారికి పెండింగ్ rythubarosa డబ్బులు, వానాకాల సీజన్ సంబంధించినటువంటి డబ్బులు, ఇక కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి పిఎం కిసాన్ 21 విడత కింద 2,000 రూపాయల డబ్బులను కూడా జమ కానటువంటి రైతుల ఖాతాలలో ఈ కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేయించుకున్నటువంటి రైతుల ఖాతాలలో అయితే రిలీజ్ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.